హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మహారాష్ట్ర స్పెషల్ అయిన Shanigepindi pitla. ఇది ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చపాతీ కాంబినేషన్లో ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యే రెసిపీ ఈ పిట్ల. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పిట్లకు కావాల్సినవి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతికూర, ఒక పెద్ద ఆలుగడ్డ, కొద్దిగా అల్లం పేస్ట్ తీసుకున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక గ్లాస్ శనగపిండి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని మూడు చెంచాల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత శనగపిండి వేసుకొని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో నాలుగు చెంచాల నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని చెంచాతో కలుపుకున్న తర్వాత తరిగిన పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న మెంతికూర, కరివేపాకు, కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఆలుగడ్డ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని తరిగిన టమాటాలు వేసుకొని మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా టమాటాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాసున్నర వాటర్ పోసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని నీటిని మరగనివ్వాలి. ఈ నీళ్లు మరిగేలోపు వేయించి పెట్టుకున్న శనగపిండిలో ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరిగిన తర్వాత కలుపుకున్న శనగపిండిని ఉండలు లేకుండా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. అర నిమిషం పాటు కలుపుతూనే ఉండాలి, తక్కువ మంట పెట్టుకొని, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత మీది నుండి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో అర నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఐదు నిమిషాల్లో మహారాష్ట్ర శనగపిండి పిట్ల రెడీ అయిపోతుంది. పిట్లను ప్లేట్లో పెట్టుకొని చపాతీలతో తింటుంటే ఎవరైనా అద్భుత అనాల్సిందే. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my video. వినండి నా మాట, తినండి ఈ పూట. బాయ్.